యదా యదా హి ధర్మస్య.
అందరికీ నమస్కారం అండి. నాకు పొలిటికల్ స్పీచ్ ఇవ్వడం రాదు. ఓకే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇవి వచ్చి ఆ, ఆగస్టు ఇరవై తొమ్మిదిన మన తెలుగు తెలుగు దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవం. మన అన్న ఎన్టీఆర్ గారు ఎంతో ఇష్టపడే తెలుగు భాషని దేశ భాషలందు తెలుగు లెస్స అన్న నినాదాన్ని బాగా తీసుకెళ్లారు కాబట్టి ఒకసారి మన మనందరికీ ఇది గుర్తు చేస్తాను. రాము గారు ఇక్కడ ముందు మీటింగ్ అయినప్పుడు మీకు ఒక శ్లోకం చెప్పాను, అది మళ్ళీ ఒకసారి చదువుతాయండి. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. రేపు కృష్ణాష్టమి కూడా. మీకు లాస్ట్ టైం చెప్పినప్పుడు ఇది అంటే విజయానికి మీరు దగ్గరలో ఉన్నారు, ఒకే ఒక్క ఒక అడుగుతో మొదలుపెట్టారు. కృష్ణుడు కూడా ఒక మాటతో మొదలుపెట్టిన భగవద్గీత ఇటు ఎంతో వ్యాస్ట్గా వెళ్ళిందని చెప్పడానికి చెప్పాను. బట్ మీరు శ్రీరాముడు అయిపోయారు, అందుకని నేను కంపేర్ చేయలేకపోయాను ఆ రోజు. But it will be it will be అంటే ఆ కంపారిజన్తో మీరు కూడా మరిన్ని విజయాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మీ గురించి యాక్చువల్గా నాకు అంత ఎక్కువ తెలియదు, కానీ మీ నామినేషన్ రోజును చూశాను నేను. మీరు అన్న ఎన్టీఆర్ గారి లాగా డ్రెస్ వేసుకొని, కాకి డ్రెస్ వేసుకొని ఒక శ్రామికుడిలాగా కనిపించారు. అది నాకు అది ఎందుకో బాగా మీరు మెయింటైన్ చేయండి కొద్దిగా, I like it. అంటే నాకు చాలామందికి బాగా వెళ్ళింది అని అనిపించింది ఆ రోజు. ఆ తర్వాత విజయం విజయోత్సవం రోజున, విజయం అందుకున్న రోజున కూడా మీరు చెప్పిన రెండే రెండు మాటలు, నేను నెగ్గింది ఒకళ్ళ మీద కాదు, గుడివాడ అభివృద్ధి చెందితేనే నా విజయం అన్న మాట నాకు బాగా గుర్తు ఉంది. అది కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంతకుముందు అంజీ గారు చెప్పినట్టు గుడివాడ అంటే తెలుగు భాషను ఎంతో వక్రీకరించారు. తెలుగు భాష, తెలుగు ధనం, తెలుగు తెలుగు మాటలు, తెలుగు సంస్కృతి లా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత అప్రతిష్ట పాలు చేశారో, ఎన్ని మాటలు అన్నారో చూసాము. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా మీరు కొనసాగించాలని, మీ మాటలన్నీ చాలా మృదువుగా సాఫ్ట్గా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు రాముడు, ఇప్పుడు మా అంజయ్య గారు ఆంజనేయ స్వామి, ఆంజనేయుడు అండి. ఆయన బలం ఆయనకి తెలియదు. నెక్స్ట్ ఆయన్ని టూ థౌజండ్ ట్వంటీ నైన్లో గన్నవరంకే మీరు ప్రోత్సాహం ఏదండి? లేదు, గుడివాడ వద్దండి, మా మా అంజయ్య గారిది గన్నవరం కాబట్టి ట్రై చేయండి. ఆ గన్నవరం లేకపోతే వేరేది ఏదైనా సరే మాకు మా మా ఊరైనా సరే. ట్వంటీ ట్వంటీ నైన్లో ఇంకొక యాభై పెరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీగా మీరు ఆయన మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి ఆంజనేయ స్వామి ఆయన బలం ఆయనకు తెలియదు. మేము అందరం మీరు మన అందరం గుర్తు చేసి పులి పులి పులివెందుల కూడా చేద్దాం. ఏంటి లేదు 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 లేదండి, గన్నవరం మా అంటే ప- పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రజలు కోరుకుంటే అవుతుంది కంపల్సరీ అని. మేము అట్లాంటి తరపున మేము అందరం అంజయ్య గారిని ఇంకొక పెద్ద స్థాయిలో చూడాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.